Hey guys, welcome back to my channel. Today's vlog is about రాఖి పండుగ మేము ఎలా జరుపుకున్నామో I just want to share with you guys. So నేను ఫస్ట్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అన్నకి రాఖీ కట్టాను. సో ఇక్కడ మా అక్క కడుతుంది రాఖీ, తర్వాత నేను. సో వన్ థర్టీ తర్వాత కట్టమన్నారు కదా, సో వన్ థర్టీ నేను ట్వెల్వ్ థర్టీకి అంటే మా మా ఇంటికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి only fifteen to twenty minutes way. నేను వెళ్ళి ఆఫ్టర్ వన్ థర్టీ నేను రాఖీ కట్టాను మా అన్నకి. కట్టేసి మళ్ళీ త్రీ వరకు ఇక్కడికి వచ్చాను, మా మా ఇంటికి వచ్చినాను. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు రాఖీ కడుతున్నారు మాకు. మేము మా మరిది వాళ్ళు కూర్చున్నాము మా పిల్లలతో సహా. మా పెద్ద ఆడపడుచు రాఖీ కడుతుంది ఫస్ట్, మీరు చూడొచ్చు వీడియోలో. ఫస్ట్ మాకు కట్టినాక మా మరిది వాళ్ళకి కట్టింది. తర్వాత మళ్ళీ మా చిన్న ఆడపడుచు కూడా కట్టింది మాకు మా మరిది వాళ్ళకి. We enjoyed a lot yesterday. చాలా రోజుల తర్వాత స్పెంట్ గుడ్ టైం విత్ మా ఆడపడుచులు. చూడండి మా బాబు చూస్తున్నాం మేము రాఖీలు. మా టిట్టోగాడు మా పక్కనే కూర్చున్నాడు, మా టిట్టోగాడికి కూడా కట్టారు. మా వదిన మా టిట్టోగాడికి రాఖీ కడుతుంది ఇక్కడ. మా టుమ్ముగాడు ఫోజ్ ఇస్తున్నాడు వీడియోకి. ఇక్కడ మా చిన్న ఆడపడుచు కడుతుంది మాకు రాఖీ. మా టుమ్ముగాడి ఫేస్ వెలిగిపోతుంది, ఫుల్ లైట్స్ది తెచ్చింది మా చిన్న ఆడపడుచు రాఖీ. ఫుల్ ఎగ్జైట్ అయి అయిపోయింది వాడు.
శంకు చక్రధర శ్రీ గరుడ గమన కుంకుమకారి.
ఇంకా రాఖీ కట్టాక స్వీట్స్ తినిపించి మంగళారతి ఇచ్చారు. తర్వాత మేము కాళ్ళు మొక్కి మా వదినలవి వాళ్ళ పిల్లలవి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇది అయిపోయాక మా మరిది వాళ్ళ పాప ఇంకా వాళ్ళిద్దరు బ్రదర్స్కి రాఖీ కట్టింది. చూడొచ్చు, హర్ నేమ్ is Mahanvitha.
రాఖీ కట్టేసి మళ్ళీ మంగళహారతి ఇచ్చింది. ఇది అయిపోయాక చూడండి, ఇక్కడ మా టిట్టో గారికి కూడా రాఖీ కట్టారు. ఫుల్ ఎగ్జైట్ అయింది అది. And that's all about today's vlog. Hope you like the video, guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.